అటు సైడ్ పట్టుకుని నేను సైడ్ పెట్టుకుంటాను.
వెళ్ళు.
జీ మహారాజ్కి గణపతి బప్ప మోరియా, అగ్నే బరస్తు జల్దియా. మోరియా రే బప్ప మోరియా రే, మోరియా రే బప్ప మోరియా రే, మోరియా రే బప్ప మోరియా రే. పెద్దది ఇది లేకుండే.
ఏది?
ఇంకా పెద్దది నీళ్ళ.
ఇక అంతే ఉంది.
అందులో పట్టదు కదా.
ఇట్లా పడుకోబెట్టేసే చూద్దాం. బకెట్స్ ఉన్నాయి కానీ అది బాలే కదా బకెట్స్, మనం రెగ్యులర్ యూస్గా వాడతామని అది పెట్టలే నేను.
గణేష్ జీ మహారాజ్ కీ జై.
జై.
జై జా దేవా దేవా రే దేవా.
నైస్ పట్టింది కదా, చిన్నగా డిజాల్వ్ అవుతుంది.
దేవా జై గణేష్ జై జై గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గణపతి బప్ప.
ఈ నీళ్ళు పడేకు, దీంట్లో వెండిది ఒకటి ఉంటుంది, ఒక వెండిది ప్లేట్ ఉంటుంది లోపల, ఎక్కడో పడి ఉంటుంది. హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో పిల్లలకి స్కూల్ నుంచి వచ్చాక ప్రొద్దున్నే ఆల్రెడీ లంచ్లో నేను ఎక్కువ శాతం రైస్ ఇస్తాను. స్కూల్ నుంచి వచ్చాక ఎలాంటి స్నాక్స్ ఇవ్వాలి అనేది ఎవ్రీ సింగిల్ డే మా పాప వచ్చేసింది. సో ఏం స్నాక్ చేయాలి అని లోపల ఇగో చిట్టి తల్లి వచ్చేసింది. సో నేను రికార్డ్ చేసే లోపల వచ్చేసింది కూడా ఈవిడ. దీనికి ఎప్పుడు మా చిట్టి తల్లికి స్నాక్ చేయాలన్నమాట. ఎవ్రీ సింగిల్ డే స్నాక్స్ అంటే అసలు అర్థం కాదు. సో నేను పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఎలాంటి స్నాక్ ఇస్తానో అది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఎవరికైనా హెల్ప్ అవుతుందని అంతే. సో ముఖ్యంగా ఏంటంటే మా పిల్లలు ఇండియన్ స్నాక్స్ అసలు తినరు. తింటారు, బట్ దాంట్లో కూడా ఇది తింటా అది తింటా అని కొంచెం పిక్కీగా ఉంటారనమాట. ముఖ్యంగా మా బాబుగాడు, మా పాప అయితే అన్నీ తినేస్తుంది. సో బయట నుంచి స్నాక్స్ కొనుక్కొస్తే అస్సలు బాగుండట్లేదు, ఆయిల్ అంతా స్మెల్లీగా ఉంటుంది, మరి ఎప్పటి ఆయిల్స్ తెలీదు, చేదుగా కూడా వస్తూ ఉంటాయన్నమాట. సో అందుకే ఇలా కాదని చెప్పేసి ఆ స్నాక్స్ అంతా కూడా ఏం చేయాలా సాయంత్రం పిల్లలు వచ్చాక అనేది ప్రొద్దున్నే మా లంచ్ బాక్సెస్తో పాటు, అదే లంచ్తో పాటు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనే అంతా డిసైడ్ చేసి పెట్టుకుంటాను. సో ఇప్పుడు పిల్లల స్నాక్కి నేను ఎగ్ బజ్జీ అండ్ రాగి జావా చేయబోతున్నాను అనమాట. రాగి జావా కూడా మా బాబుగాడు చాలా పిక్కీగా చేస్తాడు, బట్ దాన్ని కొంచెం వాడికి బతిమలాడి ఇది తాగితే మంచిది, దాని బెనిఫిట్స్ ఇది అది అని అలా అలా చెప్పేసేస్తానమాట. సో యా, ఇప్పుడు అవన్నీ ఎలా చేస్తానో ఏంటో అవన్నీ కూడా ఇప్పుడు మీకు నేను చూపించబోతా ఉన్నాను అనమాట. మరి స్టార్ట్ చేద్దాము. ఆల్రెడీ పాప వచ్చేసింది. నేను అంత ప్రెప్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ రెసిపీ ఏం చూపించట్లేదండి, రాగి జావ మాత్రమే చూపిస్తాను, కొంచెం డిఫరెంట్గా ఎలా చేయొచ్చు అనేది. ఎగ్ బజ్జీ అయితే మీ అందరికీ తెలుసు ఎలా చేయాలో, కోడిగుడ్లు ఉడకబెట్టేసి, బట్ ఇప్పుడు చూపిస్తాను కానీ చెప్తున్నాను అనమాట. కోడిగుడ్లు ఉడకబెట్టేసి మనం శనగపిండిలో వేసేస్తాం కదా, అంతే. కాకపోతే శనగపిండిని నేను ప్రొద్దున్నే నానబెట్టుకుంటానమాట. శనగపిండికి ఏంటంటే ఎంతసేపు నానితే అంత ఎక్కువ స్మూత్గా వస్తాయి, అది నేను అబ్జర్వ్ చేశాను. సో నేను ఏం చేస్తానంటే ప్రొద్దున్నే వెళ్ళేటప్పుడు మొత్తం శనగపిండి అదంతా అంటే బజ్జీలు చేయాలి అనుకున్నప్పుడు నానబెట్టేసుకుంటాను అనమాట. సో ఆ విధంగా చాలా ఈజీ అవుతుంది. సాయంత్రం వచ్చేటప్పటికి పిల్లలు అంటే అప్పటికప్పుడు ఇది చేయాలా అది చేయాలా ఇలాంటి గొడవ లేకుండా ఇది ఒక ప్లాన్డ్గా చేసుకుంటాను అనమాట స్నాక్స్ ముఖ్యంగా. సో ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి, కానీ రాగి జావ ఒకటే కొంచెం డిఫరెంట్గా చేస్తాను. అంటే ఏం లేకుండా కాకుండా కొంచెం స్పైసెస్ యాడ్ చేసి అది ఎలాగ ఏంటో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సో ఒక 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి బౌల్లో. స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్ పైన ఈ వాటర్ని బాయిల్ అవ్వనివ్వాలి. సో ఇప్పుడు నేను మీకు రాగి జావా అని చెప్పాను కదా, రాగి జావని జావలాగా కాకుండా పిల్లలకు అర్థమయ్యేలాగా ఈజీగా వాళ్ళకి అది ఒక సూప్ లాగా కనిపించడానికి నేనైతే మా పిల్లలకి Ragi soup అని చెప్తానన్నమాట. దాన్ని చేయడం కూడా అలానే చేస్తాను. సో ఇప్పుడు అంటే నా చిన్నప్పటి నుంచి నేను రాగిని రాగి జావా అనేసాను, కానీ మా పిల్లలకి Ragi soup అంటాను అనమాట. ఆ సూప్ని ఎలా చేసుకోవాలి, దాంట్లో ఇంగ్రీడియంట్స్ అంటే, సో ఇప్పుడు నీళ్ళైతే మరుగుతున్నాయి. నీళ్లు మరిగే లోపల ఈ క్యారెట్ని సన్నగా కట్ చేసుకుందాం. ఇది వినాయకుడికి పెట్టిన మన కార్న్ అనమాట, స్వీట్ కార్న్. మా బాబు కూడా వచ్చేసాడు. సో ఇప్పుడు ఇవి సన్నగా కట్ చేసుకుందాము. పిల్లలు వచ్చేసారు. సో 1 స్పూన్ రాగి తీసుకున్నాను, 1 to 2 spoons అండి. నేను చిన్న స్పూన్తో తీసుకున్నాను, మీ దగ్గర పెద్ద స్పూన్ ఉంటే 1 ఫుల్ స్పూన్ తీసుకోండి. సో తీసుకొని దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని లమ్స్ లేకుండా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. మనం Ragi soup అనుకున్నాం కదా, సో అందుకే నేను పల్చగా చేస్తున్నాను. రాగి జావా అంటే కాస్త మందంగా అవుతుంది కదా. సో సో ఈ నీళ్ళు కాస్త మరిగేస్తానికి రెడీగా ఉన్నాయన్నమాట. చూడండి, బబుల్స్ స్టార్ట్ అయ్యాయి. సో ఈ నీళ్ళల్లో దీన్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఈ రాగి జావ పెద్దగా ఉండలు కట్టదండి. మనం ఎలా వేసినా కూడా ఇది త్వరగా వాటర్లో కలిసిపోతాయి అన్నమాట. ఈ పిండి కలిసిపోతుంది. సో ఇది 2 గ్లాస్ వాటర్కి నేను ఇది చిన్న స్పూన్తో 2 స్పూన్స్ పిండి వేశాను కాబట్టి తిక్కుగా కూడా అవ్వదు. ఇది సూపు టెక్స్చర్ వస్తుందన్నమాట. మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్. సో కట్ చేసి పెట్టుకున్న చిల్లీ, ఒక్క చిల్లీ వాడాను దీంట్లో. ఇది వచ్చేసి 1 క్యారెట్ అనమాట. సన్నగా కట్ చేసుకున్నాను. ఇది తురిమితే మెత్తగా అయిపోతుంది, అందుకని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. దీనివల్ల ఏంటంటే ఇలా సన్నగా కట్ చేసుకోవటం వల్ల పంటి కింద ఇలా తగులుతూ బాగుంటుంది టేస్ట్. ఇది ఫ్రెష్గా ఇప్పుడు కట్ చేసుకున్న ఒక హాఫ్ కార్న్ అనమాట. చక్కగా మరగనివ్వాలి. సో రాగి జావ అయ్యే లోపల ఎగ్ బజ్జీ రెడీ చేసేసుకుందాం. సో ఈ పిండి ముందే తడిపి పెట్టేసుకున్నాను అనమాట. కోడిగుడ్లు అనేది ఉడకపెట్టేసి ఇలా చల్లార్చేసాను అనమాట. సో ఇవి పీల్ తీసుకుంటాను. యాక్చువల్గా చాలామందికి మీరు ఎగ్ బజ్జీ ఎలా చేయాలో తెలుసు, కానీ నేనైతే ఇది ప్రెప్ అనమాట. ఏ వంటకైనా ప్రెప్ ఇంపార్టెంట్ కదా. ఆ ప్రెప్ అనేది రెడీగా ఉందనుకోండి, మనము ఏ వంట అయినా టకటకా చేసేసుకోవచ్చు. అది నేను బిలీవ్ చేస్తానన్నమాట. సో ఇప్పుడు ఇంట్లో అడిగారు అనుకోండి, అప్పటికప్పుడు కలిపి చెయ్యాలి అది అంటే, ఎందుకంటే ఆఫ్టర్ వర్క్ తర్వాత అవన్నీ పాసిబుల్ అవ్వవు, ఒకలాంటి లేజినెస్ వచ్చేస్తుంది, చాత అవ్వదు, బోల్డ్ అన్ని ఉంటాయన్నమాట. సో అందుకని నేను ప్రతిరోజు సాయంత్రానికే, అంటే మార్నింగ్ అంతా ప్లాన్ చేసుకుంటాను. Morning or one day before అంత ప్లాన్డ్ ఉంటుంది అనమాట. సాయంత్రం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏది ఈజీగా ఉంటుందని దాని ప్రకారంగా ప్రొద్దు ప్రొద్దున్నే వంటతో పాటు మా లంచ్ బాక్సెస్తో పాటు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. పెట్టేసుకొని సాయంత్రానికి చేసుకుంటాను అనమాట, స్నాక్ లాంటిది ఏమైనా అనుకుంటే మాత్రము. సో ఇప్పుడు ఇదంతా పీల్ తీసేస్తాను. ఇలా చక్కగా స్మూత్గా రెడీ అవుతుంది. సో బజ్జీలు కూడా రెడీ అవడానికి వచ్చాయి. నేనేంటంటే గుండి టకటక అని పేలుతూ ఉంటాయి మధ్య మధ్యలో, జాగ్రత్త.
సూప్ రెడీ అవుతుంది. సూప్ రెడీ అయ్యే లోపల బజ్జీలు కూడా రెడీ అయిపోతాయి. నన్ను ఒకరు ఇడ్లీ రెసిపీ అడుగుతున్నారు, నేను వారి కోసం తప్పకుండా పోస్ట్ చేస్తాను. సో ఇది వచ్చేసి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. దీనిపైన ఈ ఫోమ్ లాగా తయారైంది కదా, ఇది తీసి పడేస్తూ ఉండాలండి. దీనివల్లనే కడుపులో గ్యాస్ అవుతూ ఉంటుందన్నమాట. దీంట్లో కానీ మనం పప్పు చేసేటప్పుడు కూడా పప్పులో ఇలా పైకి వస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఇది తీసి పడేస్తూ ఉండాలి. సో ఎగ్ బజ్జీ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు సూప్ కూడా రెడీ అయిపోయింది. ఇది రెడీ టు సర్వ్ అన్నమాట. దీంతో పాటు ఎగ్ బోండా కూడా రెడీ ఉంది. సో ఈ ఎగ్ బోండాని కొంచెం చట్పటా కూడా చేసుకోవచ్చు. చూడండి ఎంత మెత్తగా ఎలా ఉన్నాయో. పిల్లలకి ఎగ్ బోండా ఇష్టంగా తింటారనమాట. దీంట్లో అస్సలు పేచీ ఉండదు. సో ఇది సాయంత్రం స్నాక్ అండ్ సూప్ అన్నమాట. సో మీకు కావాలి అంటే దీనిపైన కాస్త చాట్ మసాలా స్ప్రింకిల్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చాలా తల్లి.
Mm-hmm. That's good. Thank you.
Okay, ఇది evening snack అన్నమాట పిల్లలకి.
సో పెద్దవాళ్ళు తినాలి అంటే కొంచెం చట్పటా లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో మీకు ఇప్పుడు చూపించబోతా ఉన్నాను. సో పెద్దవాళ్ళు తినాలి కొంచెం చట్పటా అంటే దీన్ని ఇలా కట్ చేసుకొని దీంట్లో సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు పెట్టేసుకొని కాస్తంత చాట్ మసాలా స్ప్రింకిల్ చేసుకొని తినేయచ్చు. బాగుంటుంది ఇలా కూడా. నేనైతే ఇలానే తింటాను. కొంచెం చట్పటా స్టైల్ ఇలా తినాలి అంటే మీరు కూడా ట్రై చేయండి. సో ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుద్దాం. Thank you for watching.